నమస్తే, welcome to nigha news. Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోట్లందురు రైతు సేవా కేంద్రం వద్ద గ్రామ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో ఎలుకల మందు ఎలా ఉపయోగించాలో రైతులకు సలహాలు సూచనలు వ్యవసాయ సహాయకురాలు శివకుమారి రైతులకు ఎలుకల మందు ఉపయోగాలు చెబుతూ వ్యవసాయ పంటలపై ఏ విధంగా ఉపయోగించాలో రైతులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ సిబ్బంది, కోఆపరేటివ్ బ్యాంక్ సిబ్బంది అంకమ్మారెడ్డి వెంకట సత్యనారాయణ, గాడి ప్రసాద్, పంపనబోయిన ఎర్రయ్య, అంకారెడ్డి వెంకటేష్, నందిక జాన్ విక్టర్, కడితే చిన్న నూకరాజు, మూర దేవదానం, పల్లా కిషోర్, చింతల శ్రీను రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వ్యవసాయ భూములన్నీ కూడా కలకలలాడుతూ ఉడుపులు ఊడ్చుకోవడం జరిగినది. కాబట్టి మంచి సస్యశ్యామలంగా ఉన్న ఈ టైంలో మనకి రెండు రకాల బెడదలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వ్యవసాయం పూర్తిగా ఉడుపులు అయిన తర్వాత ఫస్ట్ మనకి బెడద ఏంటంటే ఎలుకల ఎలుకల వల్ల వ్యవసాయం పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి, అలాగే రెండోది క్రిములు, కీటకాలు, వీటి వల్ల కూడా వ్యవసాయం పాడే అవకాశం ఉంది కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన పెద్దల మన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా అన్ని సొసైటీల్లోని అలాగే అన్ని గ్రామాల్లో కూడా ఈ రైతు సేవా కేంద్రం ద్వారా మనందరికీ కూడా ఈ ఎలకల నివారణ మందు మందు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా ఈ మందును ఎలా అయితే వినియోగించాలో తెలుసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మందు తీసుకొని ప్రతి చోట కూడా ఆ వినియోగించి ఎలకలు సామూహికంగా నివారించేలాగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తున్నాం. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారు కూడా దీని మీద దృష్టి సారించి ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మన మాజీ అధ్యక్షులు, మన మండల అధ్యక్షులు గాడి రాజబాబు గారు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మన కోటనందూరు గ్రామంలో అందరూ కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా అగ్రికల్చరల్ అసిస్టెంట్, విలేజ్ అసిస్టెంట్లు కూడా వీరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామూహిక ఎలకల నివారణ అన్నమాట. అంటే ఈ సీజన్లో ఎక్కువగా మన పంటను ముందుగానే పాడు చేసేవి ఏంటంటే ఎలకలు. ఎలకల ద్వారా మనకి చాలా వరకు నష్టం వస్తుంది. కావున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఎలకల మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద మనకు అందుబాటులో ఉంది. ఆ ఈ రోజు మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం మొత్తం అన్ని చోట్ల ఈ ఎలకల మందు అనేది సామూహికంగా, అంటే ఒక చోట ఒక రోజు, ఒక చోట ఒక రోజు అలా కాకుండా అన్ని అన్ని ఊర్లో కూడా ఇది ఈ ప్రోగ్రామ్ అనేది ఈ రోజు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు పెట్టుకో ఈ రోజు ఒకరు పెట్టుకుంటే రేపు ఒకరు పెట్టుకుంటే ఒకరి ఫీల్డ్ నుంచి ఇంకొకరి ఫీల్డ్ కి వస్తాయి. కాబట్టి ఒకే రోజు అందరూ పెట్టుకుంటే అన్ని ప్లేసెస్ లో ఈ నివారణ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఈ రోజు పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆ ఎలకల నివారణకి మందు వచ్చింది కదా, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది డెమో చూపించడం జరిగింది. అలాగే మొత్తం ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ఐదు కేజీలు నూకలు తీసుకోవాలి. ఆ నూకల్లోకి వంద గ్రాముల నూనె, అలాగే వంద గ్రాముల ఎలకల మందుని బాగా కలుపుకొని అవి
చిన్న చిన్న ప్యాకెట్స్ చేసుకొని
చిన్న చిన్న ప్యాకెట్స్ చేసుకొని ముందు రోజు అనేది మనం ఫీల్డ్కి వెళ్ళి ఎలకలు ఆ కన్నాలు అనేవి గుర్తించాలి. ఎలకలు బతుకున్న కన్నాలు అనేవి మనకు తెలుస్తాయి అన్నమాట. ఆ అక్కడికి వెళ్ళి గుర్తించుకొని ఆ తర్వాత రోజు మందు కలుపుకొని చిన్న చిన్న ప్యాకెట్స్ లా చేసుకొని ఆ ఎలకల కన్నాల్లోకి మనం పెట్టి వాటిని నిర్మూలించవచ్చు.
నివారించవచ్చు.
దీ ఈ మందు ద్వారా మనకి వాటికి శ్వాసక్రియ అందకుండా అవి చనిపోతాయి అన్నమాట. ధన్యవాదాలు.